ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మే ఇరవై రెండు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం. దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. వ్యాఖ్యాన అంశం దేవుని వాక్య ఖడ్గం. వ్యాఖ్యాన అంశం దేవుని వాక్య ఖడ్గం. వ్యాఖ్యానం: దేవుని వాక్యం లేఖనము అని అనగా లిఖిత రూపములో ఉన్న వాక్యమని, అవతరించిన వాక్యమని అనగా యేసుక్రీస్తు అని రెండు విధాలు. అయితే ఇవి రెండూ ఒకటే. లేఖనములు నన్ను గురించి వివరించుచున్నవి అని క్రీస్తు అన్నాడు. క్రీస్తు లేఖనములు నెరవేర్చాడు. లేఖనాల్లో ఎవరి గూర్చి వ్రాయబడిందో ఆయనే క్రీస్తు. ఈ హెబ్రీ పత్రిక నాలుగు పన్నెండులో దైవవాక్యాన్ని ఖడ్గంతో పోల్చారు. ఆ వాక్యమే శరీరధారి అయిన క్రీస్తును గూర్చి ఐదు అంశాలు గమనిద్దాం. ఒకటి, దేవుని వాక్యం దేవుని నుండి కలిగింది. ఒకటి, దేవుని వాక్యం దేవుని నుండి కలిగింది. బైబిల్ గ్రంథంలోని అరవై ఆరు పుస్తకాలను నలభై మంది రచయితలు దాదాపు పదహారు సంవత్సరాల కాలాల్లో వ్రాశారు. ఇది అన్ని పుస్తకాల్లాగా కాగితాల మీద అచ్చువేయబడిన దీని మూలం పరిశుద్ధాత్మదేవుడే. ఆయన అనేక మందిని ప్రేరేపించి తన పర్యవేక్షణలో వ్రాయించాడు. ఆది కాండం మొదలుకొని ప్రకటన వరకు దేవుని చేత వ్రాయబడిందే కనుక దానిని పోలినది మరొకటి లేదు. రెండవ తిమోతి పత్రిక మూడు పదహారు, రెండవ పేతురు పత్రిక ఒకటి ఇరవై ఒకటి గమనించండి. రెండవది, దేవుని వాక్యం సజీవమైనది. రెండవది, దేవుని వాక్యం సజీవమైనది. దేవుని వాక్యం అంతా జీవంతో నిండి ఉంది. ఆదికాండం ఒకటి ఇరవై ఆరు, రెండవ తిమోతి పత్రిక మూడు పదహారు పోల్చి చూడండి. దేవుడు తన ఆత్మను మనిషిలో ఊతగా అతడు జీవాత్మ అయినట్లే తన ఆత్మచేత ఈ వాక్యం వ్రాయించాడు కనుక అది జీవం కలిగి ఉంది. దేవుని వాక్యంలో జీవం ఉన్నదని ఎలా చెప్పగలం? అది స్వయంగా జీవము గలది. యోహాను సువార్త ఆరు అరవై మూడు, సామెతలు ఆరు ఇరవై రెండు చూడండి. అది జీవాన్ని ఇస్తుంది. యాకోబు పత్రిక ఒకటి పద్దెనిమిది, మొదటి పేతురు పత్రిక ఒకటి ఇరవై మూడు గమనించండి. విత్తనంలో జీవం లేనట్లు కనిపించినా నాటినప్పుడు అది జీవం గల మొక్కనిచ్చినట్లే జీవవాక్యమైన దేవుని వాక్యం అక్షయ బీజము గనుక అది హృదయం అనే నేలలో నాటితే మొలిచి ఫలిస్తుంది. కీర్తన నూట ఇరవై ఆరు ఆరు చూడండి.
అది సదాకాలం నిలిచి ఉంటుంది. జీవవాక్యమైన బైబిల్ను మనుషులు కాల్చివేశారు. సాతానుడు తుడిచివేయాలనుకున్నాడు. అయినప్పటికీ ప్రపంచంలో అధికంగా చదవబడే గ్రంథం ఇదే. మూడవది, దేవుని వాక్యం యొక్క పని మిక్కిలి శక్తివంతమైంది. దేవుని వాక్యం జీవిస్తుంది, పనిచేస్తుంది. అది రెండంచుల ఖడ్గంగా పనిచేస్తుంది. అపొస్తలుల కార్యం రెండు ముప్పై ఏడు చూడండి. దేవుని వాక్యం అంతరింద్రియంలోనికి దూరగలదు. కీర్తన యాభై ఒకటి ఆరు చూడండి. ప్రాణాత్మలను విభజిస్తుంది. మానవుడు ప్రాణాత్మ దేహాలు అనే ముప్పేట తాడు. మొదటి తెస్సలోనిక పత్రిక ఐదు ఇరవై మూడు చూడండి. అయితే ఆ మూడింటిని ఎవరు విడదీయగలరు? మానవునిలోని శరీర లక్షణాలు, ఆత్మ లక్షణాలు ఉన్నాయని గలతీ ఐదు పదిహేడు చెప్తోంది. మనం పరిశుద్ధాత్మ దేవునికి మనల్ని అప్పగించుకుంటే మనలో శరీరం పనిచేస్తుందా? ఆత్మ పనిచేస్తుంది. ఖచ్చితంగా గుర్తించి విభజించి సరిచేస్తాడు. నాలుగవదిగా, దేవుని వాక్యపు తీర్పే అంతిమం. నాలుగవది, దేవుని వాక్యపు తీర్పే అంతిమం. దేవుని వాక్యం మనుషుని హృదయంలోని ఆలోచనలను, తలంపులను తీర్పు తీరుస్తుంది. అందువల్ల మనం దేవుని వాక్యాన్ని విమర్శించడం గాక వాక్యం చేత మనం విమర్శింపబడాలి. ఇక్కడ విమర్శ రెండు రకాలు. ఒకటి ధ్వంసాత్మకమైనది, రెండవది నిర్మాణాత్మకమైనది. ఒకటి ధ్వంసాత్మకమైనది, రెండవది నిర్మాణాత్మకమైనది. దేవుని వాక్యం ఎల్లప్పుడూ నిర్మాణాత్మకమైంది. మనం అన్ని వేళలా వాక్యానికి లోబడం కానీ లోబడితే అది అన్నిసార్లు మేలే చేస్తుంది. ఇర్మియా పదిహేడు తొమ్మిది, మార్కు ఏడు ఇరవై ఒకటి చదవండి. కనుక వాక్యం అంగీకరించడం ద్వారా, విశ్వసించడం ద్వారా మనం లాభపడతాం. చివరిదిగా ఐదవది, దేవుని వాక్యం మన నుండి ఆశించేది స్పష్టంగా ఉంటుంది. ఐదవది, దేవుని వాక్యం మన నుండి ఆశించేది స్పష్టంగా ఉంటుంది. దేవుని వాక్యం మన నుండి విశ్వాసాన్ని, విధేయతను ఆశిస్తుంది. హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయం రెండు పదకొండు వచనాలు గమనించండి. కనుక ఆనందంగా, ఆహ్లాదంగా, పవిత్రంగా, పారదర్శకంగా ఉండాలంటే దేవుని వాక్యం చదవాలి, నమ్మాలి, విధేయత చూపాలి, అనగా అనుసరించాలి. శుభములతో వందనాలు.